మున్సిపల్ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. నేటితో ప్రచారానికి తెరపడనుంది. సాయంత్రం 5 గంటల వరకు ప్రచారానికి గడువు ఉండటంతో పార్టీలు స్పీడ్ పెంచాయి. ఇక ఈ నెల 11న 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు పోలింగ్ జరగనుంది. ఈ నెల 13న మున్సిపల్ ఎన్నికల ఓట్లను లెక్కిస్తారు. ఈ నెల 16న మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు కార్పొరేషన్ మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగనుంది. మున్సిపల్ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. నేటితో ప్రచారానికి తెరపడనుంది. సాయంత్రం 5 గంటల వరకు ప్రచారానికి గడువు ఉండటంతో పార్టీలు స్పీడ్ పెంచాయి. ఇక ఈ నెల 11న 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు పోలింగ్ జరగనుంది. ఈ నెల 13న మున్సిపల్ ఎన్నికల ఓట్లను లెక్కిస్తారు. ఈ నెల 16న మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు కార్పొరేషన్ మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగనుంది.
మున్సిపల్ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. నేటితో ప్రచారానికి తెరపడనుంది. సాయంత్రం 5 గంటల వరకు ప్రచారానికి గడువు ఉండటంతో పార్టీలు స్పీడ్ పెంచాయి. ఇక ఈ నెల 11న 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు పోలింగ్ జరగనుంది. ఈ నెల 13న మున్సిపల్ ఎన్నికల ఓట్లను లెక్కిస్తారు. ఈ నెల 16న మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు కార్పొరేషన్ మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ఇటు మున్సిపల్ ఎన్నికల పోరు తుది దశకు చేరుకుంది. నేటి సాయంత్రం 5 గంటలకు ప్రచార పర్వం ముగియడం ఉండడంతో ఇటు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు. నేడు ర్యాలీలు, ఇటు రోడ్ షోలతోటి ప్రచారం హోరెత్తుతుందని చెప్పవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 10 మున్సిపాలిటీలతో పాటు మంచిర్యాల కార్పొరేషన్లో హోరాహోరీ ప్రచారం కొనసాగుతుంది. ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్లు హోరాహోరీగా ప్రచారం పర్వంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఇటు ప్రధాన పార్టీలతో పాటు ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎక్కువ స్థాయిలో నామినేషన్లు దాఖలు చేయడంతో కొన్ని మున్సిపాలిటీలో స్వతంత్రుల గుడ్డులు తప్ప రేకెత్తేలా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాంతో పాటు ఇటు ఎంఐఎం పార్టీ, ఇటు ఆదిలాబాద్ మున్సిపాలిటీతో పాటు నిర్మల్, భైంసా, ఖానాపూర్లలో ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా నామినేషన్లు దాఖలు చేశారు. దాంతో పాటు ఇటు తొలిసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా నామినేషన్లు దాఖలు చేసినటువంటి పరిస్థితి. దాంతో పాటు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించి తెలంగాణ జాగృతి సంస్థ తరపు నుంచి కూడా నామినేషన్లు ఆదిలాబాద్ మున్సిపాలిటీలో కూడా దాఖలు చేశారు. మరి ఈ క్రమంలోనే ఇటు హోరాహోరీ ప్రచార పర్వంలో కూడా దూసుకుపోతున్నారు. ఇటు ఓటర్లను ఆకర్షించేందుకు వివిధ రకాలైనటువంటి హామీలు ఇస్తూ ఇటు ప్రధాన పార్టీలతో పాటు ధీటుగా స్వతంత్ర అభ్యర్థులు కూడా ఇటు హామీలు ఇస్తూ ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. ఓటర్లను ఆకర్షించేందుకు కూడా హామీలు ఇస్తూ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇటు ఈ క్రమంలోనే ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తాము అభివృద్ధి చేశాము, రెండేళ్ల అభివృద్ధిని చూసి తాము ఓటు వేయండి అని చెప్పేసి తమ అభ్యర్థులు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. దాంతోపాటు ముఖ్యంగా ముఖ్య నేతలు కూడా ప్రచార పర్వంలో తమ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు మద్దతుగా ప్రచారాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ పార్లమెంటు సెగ్మెంట్ పార్టీకి సంబంధించినటువంటి ఇటు ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు మద్దతుగా ఇటు ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల మున్సిపాలిటీలకు సంబంధించి అభ్యర్థుల మద్దతుగా ప్రచారాలు నిర్వహిస్తూ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ దిశానిర్దేశం చేస్తుంది. అలాగే ఈ క్రమంలో ఆదిలాబాద్ మున్సిపాలిటీలో హోరాహోరీ ప్రచారం సాగుతుంది. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య త్రిముఖ పోరు ఉన్నటువంటి పరిస్థితి. మరికొన్ని వార్డుల్లో కూడా ద్విముఖ పోరు, రెండు అంటే కాంగ్రెస్ బీజేపీ మధ్య పోరు ఉన్నటువంటి పరిస్థితి. ఇటు నిర్మల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి 42 వార్డులకు సంబంధించి ఇటు హోరాహోరీ ప్రచారం, ఇటు కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం పార్టీల మధ్య ఎక్కువ పోరు ఉంటున్నట్టుగా తెలుస్తుంది. అదే ఇటీవలి కాలంలో ఇటు రోడ్ షోల ద్వారా బీఆర్ఎస్ కూడా కొంత పుంజుకొని ఇటు బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ బోధ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ జాదవ్ ఇటు పార్టీల అభ్యర్థుల ఎంపికలతో పాటు ఇటు ఆశావాహులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ బీజేపీకి సంబంధించినటువంటి బీఫామ్ టికెట్ దక్కనటువంటి ఆశావాహులను ఆకర్షిస్తూ వారితో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఇటు చేరికలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ గెలుపే లక్ష్యంగా పట్టు సాధించేందుకు తీవ్ర స్థాయిలో కృషి చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో బైంసాకు సంబంధించి చూసుకున్నట్టయితే ఎంఐఎం పార్టీకి సంబంధించి ఎక్కువ పోరు ఉందండి. ధీటుగా ఇటు ప్రధాన పార్టీలకు పోటీ ఇటు ఎక్కువ ధీటుగా పోటీగా ప్రచారం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి.
Right, thank you for the update Naresh.